21. అమీహి త్వాం సురసంఘా విశంతి కేచిద్భీతాః ప్రాంజలయో గృణంతి స్వస్తీత్యుక్త్వా మహర్షి సిద్ధసంఘాః స్తువంతి త్వాం స్తుతిభిః పుష్కలాభిః. అమీహి త్వాం సురసంఘా విశంతి అమీహి త్వాం సురసంఘా విశంతి కేచిద్భీతాః ప్రాంజలయో గృణంతి కేచిద్భీతాః ప్రాంజలయో గృణంతి స్వస్తీత్యుక్త్వా స్వస్తీత్యుక్త్వా మహర్షి సిద్ధసంఘాః స్తువంతి త్వాం స్తువంతి త్వాం స్తుతిభిః పుష్కలాభిః స్తుతిభిః పుష్కలాభిః. అమీహి త్వాం సురసంఘా విశంతి. విశంతి అంటే ప్రవేశించటం, ప్రవేశః విషః ఆ పదము ఇక్కడ వస్తుంది. విశంతి అన్నా ప్రవిశంతి అన్నా ప్రవేశించటం. ఏం ప్రవేశిస్తున్నాయి ఈ శ్రీకృష్ణ పరమాత్మలోనికి అనంటే సురసంఘ. సురులు అంటే ఎవరు? సురులు అసురులు అని అంటారు కదా. సురులు అంటే దేవతలు, అసురులు అంటే రాక్షసులు. కాబట్టి ఈ దేవతా సంఘాహ అంటే సమూహాలు, దేవతా సమూహాలు. మనం చూడండి, మనం ఎంతమంది దేవతలను పూజిస్తాం కదా, చాలా మంది దేవతలు ఉంటారు మనకి. ఒక్క గుడికి వెళ్తే ఒక గోపురాన్ని చూడండి, ఆ గోపురం మీదనే ఎంతో మంది దేవతలు ఉంటారు. గరుత్మంతుడు ఉంటాడు, హనుమంతుడు ఉంటాడు, ఆ తర్వాత అష్టదిక్పాలకుల్లో కొంతమంది ఉంటారు. ఇంతమంది అసలు అంటే వీళ్ళు భగవంతుడు శాసిస్తూ ఉంటే వీళ్ళు ఎన్నో పనులు నిర్వహిస్తున్నారు ఈ సృష్టిలో. ఈ సృష్టి అంటే ఒక చిన్న ఆఫీస్ లాంటిదో ఒక చిన్న షాప్ లాంటిదో మెయింటైన్ చేయాలంటేనే ఒకరు ఉండాలి హెడ్గా, వాళ్ళ కింద కొంతమంది పని చేయాలి. వాళ్ళు ఏం చెప్తే వీళ్ళు ఆ దానికి అనుగుణంగా ఇక్కడ కింద ఉన్న వాళ్ళు కూడా పని చేస్తూ ఉండాలి. అంటే ఒక చిన్న మేనేజ్మెంట్కే ఒకరు పెద్దవాళ్ళు ఉండాలి, వాళ్ళ కింద పనిచేసే వాళ్ళు కూడా ఉండాలి. అలాంటి ఇంత పెద్ద సృష్టి కదా, ఇంత పెద్ద విశ్వం కదా, మరి పరమాత్మ ఒక్కడే చేయగలుగుతాడంటే చేయగలుగుతాడు, కానీ మిగతా వాళ్ళు ఉంటే ఇంకా బాగుంటుంది ఆయనకి సంతోషం. కాబట్టి ఎంతో మంది దేవతామూర్తులు ఉన్నారు మనకి ఈ సృష్టిని ముందుకి నడిపించడానికి. అంతమంది దేవతలు కూడా ఇప్పుడు అర్జునుడు చూస్తూ ఉండగా సురసంఘ అమీహి త్వాం, త్వాం అంటే నీ లోపలికి ప్రవేశిస్తున్నారు. కేచిత్ భీతాహ, కొంతమంది భీత, భీత అనంటే భయంతో, లేదంటే ఒక గౌరవంతో. భీత అంటే అన్నిసార్లు అమ్మో కొడతాడేమో అన్న భయం కాదు ఇక్కడ. కొన్నిసార్లు ఏంటి ఒక గౌరవప్రదమైన ఒక భయము. మనం కూడా మన గురువుల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్తాము, లోపల ఒక భయం ఉంటుంది. ఆ భయం ఏంటి, ఆయన మనల్ని కొడతాడో తిడతాడో అని కాదు, అమ్మో నేను ఇప్పుడు గురువు గారి దగ్గరికి వెళ్తున్నాను, లేదా పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను, నాన్న దగ్గరికి కొన్నిసార్లు వెళ్ళేటప్పుడు లోపల ఒక భయం ఉంటుంది. ఆ భయము వేరే రకమైంది కాదు, ఒక వినయంతో కూడిన భయం అది. అలా భయముతో ప్రాంజలయో గృణంతి. ప్రాంజలి అంటే ఏంటి, అంజలి ఘటిస్తూ రెండు చేతుల్ని ఇలా చాచుతూ ప్రాంజలి అంజలి ఘటిస్తూ గృణంతి, గృణంతి అంటే కీర్తిస్తూ ఉన్నారు. కృష్ణ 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 అనుకుంటూ, కృష్ణ పరమాత్మ నువ్వే లేకపోతే మేము ఎక్కడి వాళ్ళమయ్యా అని అలా ఆయనలోకి ప్రవేశిస్తున్నారు అని. ఆయన నుంచే కదా అందరూ వచ్చింది. స్వస్తి స్వస్తి ఇతి ఉక్త్వా, స్వస్తిత్యుక్త్వా. స్వస్తి అంటే ఏంటి, మంచి కలుగునుగాక అని మంగళప్రదమైన కీర్తనలు స్తోత్రాలు చేస్తూ ఇంకొంతమంది. ఆ ఇంకొంతమంది ఎవరు, మహర్షి సిద్ధ సంఘాహ, మహర్షులు సిద్ధులు ఈ సమూహాలన్నీ కూడా దేవతలు. ఆ తర్వాత ఎవరు, మహర్షులు కదా మనకి పూజనీయులు. ఆ మహర్షులు అందరూ కూడా సిద్ధులు, మహర్షులు సిద్ధులు సంతులు సాధువులు, మనకిలా చాలా పదాలు ఉన్నాయి. ఎవరెవరు ఏం చేస్తారనేది మనకి నేను ఎప్పుడైనా మీకు ఆ క్లారిటీ కూడా ఇస్తాను. సాధు, సంతు, ఆ తర్వాత సిద్ధులు, మహర్షులు, ఋషులు, బ్రహ్మర్షులు, దేవర్షులు, ఈ అసలు ఎన్ని రకాలు ఉన్నాయో కదా. అంటే ఎవరెవరు ఏం చేస్తారు, ఎందుకు వాళ్ళని ఇలాగే అంటారు అనేది నేను ఎప్పుడైనా మీకు స్పష్టంగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. అయితే మహర్షులు సిద్ధులు వీళ్ళందరూ కూడా సమూహాలుగా ఆయన స్వస్తి వచనాలు పలుకుతూ ఆయనలోకి ప్రవేశిస్తున్నారు. స్తువంతి త్వాం, స్తువంతి స్తుతిస్తూ, కృష్ణ నిన్ను స్తుతిస్తూ, స్తుతిభిః పుష్కలాభిః, స్తుతిభిః అనంటే స్తోత్రాలతో, అలాగే పుష్కలాభిః, పుష్కల అనంటే కీర్తనలు, అన్నమాచార్య కీర్తనలు, త్యాగరాజు కీర్తనలు, ఇవన్నీ ఎలా ఉంటాయి? ఒక ఆనందంతో, ప్రేమతో, రామ నువ్వు లేకుండా మేము ఉండగలుగుతామా, రామ నువ్వు ఇలా చేశావు ఆ అవతారంలో, రామ నువ్వు కృష్ణుడుగా పుట్టిన తర్వాత ఈ లీలలు చేశావు, ఆహా అనుకుంటూ, అంటే ఒక సంతోషంతో, ఒక తన్మయత్వంతో చేసేవాటి కీర్తనలు అని అంటాం. ఆయన కీర్తిస్తాం అన్నమాట. నువ్వు ఇంత గొప్పవాడివి రామ, నువ్వు ఇంత గొప్పవాడివి కృష్ణ అని కీర్తించడం. స్తోత్రాలు, స్తోత్రాలన్నా మళ్ళీ అవే భగవంతుని యొక్క మహిమలు లేదా భగవంతుని యొక్క ఆయన చేసిన లీలల్ని మనం మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ పొంగిపోవటం అన్నమాట. తల్లిదండ్రులు పిల్లల గురించి చిన్నప్పుడు వాళ్ళు ఏదైనా సాధించినా ఎంత గర్వంగా చెప్పుకుంటారు, ఎంతమంది చుట్టాలు వస్తే అంతమంది కూర్చోబెట్టుకొని మళ్ళీ గంట చెప్పుకుంటూనే ఉంటారు. అంటే ప్రేమ అనేది ఆ విధంగా వ్యక్తం అవుతుంది. ఎన్నిసార్లు చెప్తావమ్మా అని పిల్లలు విసుక్కుంటూ ఉంటారు, అయినా కానీ చెప్పుకుంటారు తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లి, తండ్రి దాచుకుంటాడు కానీ. అంటే అది ప్రేమ. అలాగే భగవంతుడి పట్ల భక్తులకున్న ప్రేమ అట్లాంటిది. అందుకని వాళ్ళందరూ కూడా స్తుతిస్తూ కీర్తిస్తూ ఆయనలోకి ప్రవేశిస్తున్నారు అని. ఎంత మంచి దర్శన చేసుకున్నాడు కదా అర్జునుడు. ఇవన్నీ వింటుంటే మనకు కూడా ఒక రకంగా పులకరింపు వస్తుంది. 22వ శ్లోకం. రుద్రాదిత్యా వసవో యే చ సాధ్యా విశ్వేశ్వినౌ మరుతశ్చోష్మపాశ్చ గంధర్వయక్షాసురసిద్ధసంఘా వీక్షంతే త్వాం విస్మితాశ్చైవ సర్వే. రుద్రాదిత్యా వసవో యే చ సాధ్యా రుద్రాదిత్యా వసవో యే చ సాధ్యా విశ్వేశ్వినౌ మరుతశ్చోష్మపాశ్చ విశ్వేశ్వినౌ మరుతశ్చోష్మపాశ్చ. ఇక్కడ చూడండి, శాకి షాకి ఈ రెండింటికి తేడా బాగా మనకు కనిపించేలా చదవాలి. షా ఉష్మపాశ్చ, ఉష్మ అన్నప్పుడు ష అనేది వస్తుంది. ఆ తర్వాత విశ్వ విశ్వేశ్వినౌ, విశ్వ అశ్వినౌ, అప్పుడు ష షకారం వస్తుంది, శంకర ష ష అలా. అది జాగ్రత్తగా చదవాలి. విశ్వేశ్వినౌ మరుతశ్చోష్మపాశ్చ గంధర్వయక్షాసురసిద్ధ సంఘా, గంధర్వయక్షాసురసిద్ధ సంఘా వీక్షంతే త్వాం విస్మితాశ్చైవ సర్వే, వీక్షంతే త్వాం విస్మితాశ్చైవ సర్వే. ఇక్కడ దేవతామూర్తులందరూ, దేవతా సమూహాలందరూ శ్రీకృష్ణ పరమాత్మలోనికి ప్రవేశిస్తున్నారని అర్జునుడు చెప్పాడు. మరి ఎవరు వాళ్ళందరూ, ఏ ఏ దేవతలు అనేది కూడా చెప్తున్నాడు మనకి. చూడండి ఎంత క్లారిటీగా లైవ్ టెలికాస్ట్ ఇస్తున్నాడు అర్జునుడు. మనం అర్జునుడికి కూడా చాలా కృతజ్ఞతతో ఉండాలి ఇవన్నీ మనకు చెప్పినందుకు. ఆయన చెప్పకపోతే మనకు తెలిసేది కాదు కదా. సరే, ఎవరెవరు ప్రవేశిస్తున్నారో చూద్దాం. రుద్ర, ఆదిత్య, వసవః, ఏచ సాధ్య, వీళ్ళంతా సాధ్యులు. రుద్రులు, ఏకాదశ రుద్రులు. మీకు ఒకటి హోంవర్క్ ఇస్తానైతే. ఏకాదశ రుద్రులు ఉంటారు. ఆ తర్వాత ఆదిత్యులు, ద్వాదశ ఆదిత్యులు ఉంటారు, 12 మంది ఆదిత్యులు. వసవహ, అష్ట వసువులు ఉంటారు. వీళ్ళంతా దేవతలు, ప్రకృతిని నడుపుతూ ఉంటారు వీళ్ళంతా కూడా. సాధ్య, సాధ్యులు అంటే సిద్ధులు అని మనం చెప్పుకోవచ్చు. విశ్వేశ్వినౌ, విశ్వే, విశ్వే అని అంటే ఈ విశ్వంని నడిపించే దేవతామూర్తులందరూ. ఎవరెవరు ఇప్పుడు చెప్పిన వాళ్ళు. అలాగే అశ్వినౌ, అశ్వినౌ, నౌ అని వచ్చింది కాబట్టి ఇద్దరు మాత్రమే ఇక్కడ. అశ్వినాహ అంటే ఎక్కువ మంది, అశ్వినౌ ఇద్దరే, అశ్విని దేవతలు ఇద్దరే. మరుతః, మరుతులు ఎంతమంది? మరుద్గణాలు అని అంటారు. వీరు కూడా ఒక సమూహం అన్నమాట. ఎంతమంది ఉంటారో నేను మీకు గుర్తు చేసుకొని చెప్తాను మరుత్తులు. ఆ తర్వాత ఉష్మపాహ చ, ఉష్మపాహ చ అని అంటే పూర్వీకులు, పితృదేవతలు అని అంటాం కదా, మన పూర్వీకులు. గంధర్వ, గంధర్వులు, యక్షులు, గంధర్వ యక్షా అసుర సిద్ధ సంఘ. ఇక్కడ విడదీసినప్పుడు సురులు కాదు, పైన చెప్పిన వాళ్ళు దేవతలు, సురులు వాళ్ళ టైం అయిపోయింది. నెక్స్ట్ అసురులు, వీళ్ళు కూడా వస్తున్నారంట. అసురులు కూడా భగవంతునిలోకి ప్రవేశిస్తున్నారు, ఇది గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ అందరూ ఎక్కడి నుంచి వచ్చారు అని అంటే ఆయన నుంచే వచ్చారు. అసుర సిద్ధ సంఘ, సిద్ధుల సమూహాలందరూ కూడా. వీక్షంతే త్వాం విస్మితాశ్చైవ సర్వే, వీళ్ళందరూ వీక్షంతే త్వాం, కృష్ణ నిన్ను చూస్తూ వీళ్ళందరూ అలాగే చూస్తూ ఉండిపోయారు. విస్మితాశ్చైవ, విస్మితులై, విస్మిత అంటే సంభ్రమాశ్చర్యాలతో.
ఏంటిది కృష్ణుడు పరమాత్మ ఇంత గొప్ప ఇంత అద్భుతమైన రూపాన్ని చూపిస్తున్నాడే, అలా భలే ఉందే ఇదంతా అన్నట్టు సర్వే అందరూ కూడా ఒక విస్మయత్వంతో ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయారన్నమాట ఈ దేవతలందరూ కూడా. వీళ్ళెవరెవరు అనేది రేపు ఏం వారం? శుక్రవారం, రైట్. ఈ రెండు శ్లోకాలు రేపు అందరి చేత చదివిస్తాను. అలాగే హోంవర్క్ ఏంటంటే ఏకాదశ రుద్రులు, అష్టవసువులు, మనకి 33 కోట్ల దేవతలు అంటారు కదా, వాళ్ళ పేర్లు చెప్పాలి. ఇదివరకే మనం దీని గురించి ప్రస్తావించుకున్నట్టు నాకు గుర్తు, కానీ మళ్ళీ చెప్పుకుందాం. కొన్ని విషయాలు ఎన్నిసార్లు చెప్పుకున్నా మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోవాల్సినవి. ఈ 33 కోట్ల దేవతలు ఎవరు అనేది ఎంతమంది వీలైతే అంతమంది తెలుసుకొని రండి.